పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
విశాఖ జిల్లాలో డబుల్ మర్డర్ తీవ్ర సంచలనం రేపుతోంది. దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధి మనమైతే ఇక్కడ రాజీవ్ నగర్ కాలనీలో ఉన్నాం. ఏదైతే నిన్న భార్యాభర్త డాక్యార్డ్ రిటైర్డ్ ఎంప్లాయీ యోగేంద్ర బాబు, ఆయన భార్య లక్ష్మి ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఆ ఇంట్లో వేరువేరు గదుల్లో వాళ్ళు విగత జీవులుగా పడి ఉన్నటువంటి దృశ్యాలు ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతున్నాయి. అసలు ఈ ఘటన ఎప్పుడు జరిగింది అనేది తెలియదు, కానీ నిన్న వాళ్ళ మేనల్లుడు చైతన్య ఇంటికొచ్చి చూసేటప్పటికి తాళం వేసి ఉండటాన్ని గమనించారు. ఆ తర్వాత కొద్దిసేపటికే స్థానికులు ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఆయన ఇక్కడికి రావటం, పోలీసులు కూడా ఇక్కడికి చేరుకోవటం, క్లూస్ టీమ్ కూడా ఆధారాలు సేకరించే పనిలో పూర్తిగా దువ్వాడ పోలీసులు అయితే ఈ కేసుని వేగవంతంగా దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఒక్కసారిగా ఈ ప్రాంతాన్ని ఉలిక్కిపాటుకు గురి చేసినటువంటి ఈ డబుల్ మర్డర్కు సంబంధించినటువంటి అసలు ఏం జరిగింది అడిగి తెలుసుకుందాం చైతన్య గారిని అడిగి. అసలు ఎప్పుడు చూసారండి వీళ్ళిద్దరూ ఇద్దరే ఉంటున్నారా, పిల్లలు ఎక్కడ ఉంటున్నారు?
వీళ్ళిద్దరే ఇక్కడ ఉంటారండి. పిల్లలిద్దరూ యూఎస్లో సెటిల్డ్ అండి. అంటే అమ్మాయి యూఎస్లో సెటిల్డ్, అబ్బాయి ఒక 2 to 3 months అయింది యూఎస్ వెళ్ళి.
ఓకే.
వాళ్ళ మిసెస్ కూడా నెక్స్ట్ మంత్ ఎండింగ్కి యూఎస్ వెళ్ళాలి.
ఓకే.
బట్ నిన్న నేను మా ఫ్యామిలీతోని ఎవ్రీ మంత్ ఒకసారి వస్తుంటా.
మీరు మేనల్లుడా?
నేను ఆయన చెల్లెలు కొడుకుని.
ఓకే.
నేను ఎవ్రీ మంత్ నేను ఖాళీ ఉన్నప్పుడల్లా వచ్చి చూస్తూ ఉంటాను. మమ్మీ నేను ఒకసారి వస్తుంటాం, డాడీ నేను, వీళ్ళు కూడా వీక్లీ వన్స్ మా ఇంటికి రావటం, లంచ్ అలా అంటే వస్తుంటాం. నిన్న అలాగే నా మేనల్లుడు 10th pass అయ్యాడని చెప్పి స్వీట్ ఇవ్వడానికి నా ఫ్యామిలీతో నేను వచ్చా.
ఓకే.
వచ్చి నా కారు ఇక్కడ పార్క్ చేసినప్పటికీ డోర్ లాక్ చేసింది. బండి లేదు, అక్కడికి బయటికి వెళ్ళి ఉంటారని చెప్పి కాల్ చేస్తే ఇద్దరు కాల్ లిఫ్ట్ చేయలే. మా పెద్దమ్మ గారు ఇక్కడే ఉంటారు, స్కూటీ ఉంటుందండి.
బండి అంటే స్కూటీ ఉంటుందండి? ఓకే.
మా పెద్దమ్మ ఇక్కడే ఉంటారు. అంటే ఆయన తర్వాత ఆవిడ సింగిల్ అండి, ఆవిడకి ఎవరు లేరు. ఆవిడనే ఈయనే చూసుకుంటారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మేము టైం స్పెండ్ చేసాము. ఎక్కడికో బయటికి వెళ్ళి ఉంటారు అనుకున్నాం. ఒక 1 hour 1.5 hour తర్వాత వచ్చినప్పటికి అప్పటికి రాలే. మళ్ళీ కాల్ చేసాం, మళ్ళీ కాల్ లిఫ్ట్ చేయలే.
ఓకే.
సరే చూద్దామని మేము బయలుదేరిపోయాం ఇంటికి. ఒక 1.5 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మా పెద్దమ్మ మళ్ళీ కాల్ చేశారు.
మీరు ఇక్కడ నియర్ బైలో ఉంటున్నారా?
నేను షీలానగర్ ఉంటామండి, మా ఫ్యామిలీ షీలానగర్ ఉంటాం.
షీలానగర్.
ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళినప్పుడు మా పెద్దమ్మ మళ్ళీ కాల్ చేసి కొంచెం ఇబ్బందిగా మాట్లాడారు, అర్జెంటుగా మళ్ళీ వెనక్కి రా. ఏమైందంటే మనం అబ్జర్వ్ చేయలేదు, ఏసీ ఆన్లో ఉంది, మొన్న ఈవినింగ్ ఏదో గొడవ జరిగిందంట, పెద్ద కేకలు ఏవో వినపడ్డాయి, ఇప్పుడు చూస్తే గుమ్మం బయట బ్లడ్ కనబడుతుంది, భయం వేస్తుంది రమ్మంటే నేను మళ్ళీ నా ఫ్యామిలీ మొత్తం తీసుకుని వచ్చాను.
చూస్తే బ్లడ్ ఉంది. అయితే బండి లేదు బ్లడ్ ఉంది అంటే ఆయనకి వెల్ విషర్ ఒక ఆయన ఉన్నారండి. అంటే ఆయనతో డాక్యార్డ్లో ఎంప్లాయీ, ఇద్దరు సర్వీస్ చేశారు, ఇద్దరు రిటైర్డ్, రవి గారు అని చెప్పి ఆయనకి కాల్ చేశాను నేను. అంటే ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా నేను టచ్లో ఉంటాను ఎప్పటికప్పుడు, కిడ్స్ ఆయన పిల్లలు ఇక్కడ లేరు కాబట్టి.
ఓకే. ఎస్. ఓకే.
ఆయన కాల్ చేస్తే ఆయనకి తెలియదు అన్నారు. అప్పుడు నాకు భయం వేసి, అంకుల్ మీరు రండి, ఈలోపు నేను మమ్మీ వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను, నాకైతే భయం వేస్తుందని చెప్పి నేను వెళ్ళిపోయాను. షీలానగర్ వెళ్ళి మమ్మీని డ్రాప్ చేసి వచ్చేలోపు అంకుల్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ని పిలిచి ఇద్దరు బ్యాక్ సైడ్ వెళ్ళి కిచెన్ విండో ఓపెన్ చేసి చూసేపాటికి హాల్లోని మాయ పడిపోయి ఉండి బ్లడ్ కంప్లీట్గా ఉందండి. ఇమీడియట్గా ఆయన పోలీస్కి ఇన్ఫామ్ చేశారు. నేను వచ్చేలోపే, నేను వచ్చేపాటికి పోలీసు ఉన్నారు. అక్కడి నుంచి మేము చూడటానికి అవ్వలేదు, ఏమీ అవ్వలేదు.
ఓకే. మీరు అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అప్పుడు చనిపోయినటువంటి యోగేంద్ర బాబు గారు వాళ్ళ ఫ్రెండు, ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్రెండు కలిసి వచ్చి కిటికీలో నుంచి చూసినప్పటికీ హాల్లో ఈయన ఒక్కరు మాత్రమే ఉన్నారు.
ఉన్నారు.
ఓకే. ఆ సిచ్యువేషన్ ఎట్లా ఉందండి అసలు?
చాలా ఇబ్బందిగా ఉందండి. నేను కూడా చూశాను, చెప్పలేము.
మరి వెంటనే వాళ్ళ వైఫ్ ఎక్కడ ఉన్నారు అని ఆలోచన వచ్చిందా?
వచ్చిందండి, వచ్చింది. బట్ ఏంటంటే పోలీసు ఏమన్నారంటే కంగారు పడొద్దండి, చూద్దాము, బ్లడ్ ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంది, క్లోజ్ టీమ్ పిలుస్తాము, మీరేం టెన్షన్ పడొద్దు అని చెప్తే నేను మళ్ళీ మమ్మీ వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చేసాను.
అంటే అప్పటికి మీ మామయ్య గారి కోసం ఆయన ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి వరి అవుతున్నారు. రెండోది అత్త ఎక్కడున్నారు అనేది అప్పటికి ఇంకా ఐడెంటిఫై అవ్వలేదు.
ఐడెంటిఫికేషన్లో అంటే బెడ్రూమ్లో ఏసీ ఆన్ చేసింది అంటే నాకు ఇన్నర్గా అత్త బెడ్రూమ్లో ఉన్నారని అనిపించింది. నేను ఇమాజిన్ చేసుకున్నాను తప్ప ఎవరితో ఏమనలేదు. End of the day mid నైట్లో క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ అన్నీ అయిన తర్వాత ఈ లాక్ ఏదైతే ఉందో అది బ్రేక్ చేసి పోలీసులు చూస్తే అత్త కూడా డెడ్ బాడీ అయ్యి బెడ్రూమ్లో ఉన్నారు.
ఓకే. ఇప్పుడు క్లూస్ టీమ్ వచ్చిన తర్వాత దువ్వాడ పోలీసులు ఇక్కడికి ఘటనా స్థలికి చేరుకున్నాక ఇద్దరు కండిషన్ ఎట్లా ఉంది? అంటే ఒంటిపైన ఏమైనా గాయాలు ఉన్నాయా? దేనికి జరుగుండొచ్చు అని మీరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు?
దేనికి జరుగుండొచ్చు అన్నది అనుమానం అన్నది మాకు ఎవరి మీద ఉండదండి. ఎందుకంటే వాళ్ళ పిల్లలిద్దరూ వెల్ సెటిల్డ్, ఆయన కూడా రిటైర్డ్, అది కూడా 2019లో రిటైర్ అయిపోయారు. హ్యాపీగా రిటైర్ అయ్యారు, షష్టి పూర్తి అయిపోయింది, వాళ్ళు ఏదో హ్యాపీగా ఉన్నారు. ఎవరి దగ్గర అప్పు తెచ్చుకున్నది లేదు, అప్పు ఇచ్చింది లేదు, అంటే మాకు తెలిసినంత వరకు ఆస్తులు ఏమీ లేవు. ఆ తగాదాలు ఇంతవరకు నా చిన్నప్పటి నుంచి కూడా నా సమ్మర్ అంతా ఇక్కడే గడిపాను నా చిన్నప్పటి నుంచి. అలాంటివి ఎప్పుడు వినలేదు, ఎవరితో గొడవలు లేవు, ఏమీ లేవు. ఆయన ఫ్రెండ్షిప్ ఆయన కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి స్టడీస్ అయిన తర్వాత ఇక్కడ నేవల్ డాక్యర్డ్లో జాబ్ వచ్చినప్పుడు వరకు అప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్స్ ఇప్పటికీ ఆయనకున్నారు. వాళ్ళందరూ నాకు కూడా తెలుసు. మా ఫాదర్కి ఆయనకి కామన్ ఫ్రెండ్స్ అన్నమాట.
ఓకే. అంటే మొదట ఏవో కేకలు వినిపించాయి అన్న విషయాన్ని ఎవరు గమనించారు? అవి ఎట్లా ఉన్నాయి? అంటే ఏమైనా కాపాడండి అన్నా లేకపోతే ఇద్దరు గొడవాడుతున్నట్టు ఏంటి అసలు?
అది నిన్న నైట్ ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు లేడీస్ అందరూ వచ్చి మొన్న ఈవినింగ్ అరౌండ్ 8:30-9 ఆ టైంలోనే ఆయన చాలా గట్టిగా ఏడుస్తూ కాపాడండి అని చెప్పి అన్నారు.
అయ్యో! ఆ టైంలో ఎవరైనా అలర్ట్ అయ్యి ఉండుంటే బావుండు.
ఆ టైంలోని ఆపోజిట్ హౌస్ ఆయన షర్ట్ వేసుకుని ఇక్కడ దాకా వచ్చారంట.
హ్మ్.
బట్ దీనికి ఏంటంటే ముందు ఒకసారి ఎప్పుడో
హ్మ్.
ఆయనకు కొంచెం వినికిడి ప్రాబ్లం ఉంది, కొంచెం గట్టిగా మాట్లాడతారు.
ఓకే.
అలాగా వీళ్ళిద్దరి మధ్యలో పిల్లల దగ్గరికి వెళ్దామని ఆవిడ, నేను ఇక్కడే ఉంటాను, నా ఇంట్లోనే ఉంటాను, ఏ యూఎస్కి రాను, చిన్న చిన్న డిస్కషన్ గట్టిగా అవుతాయి.
హ్మ్. ఓకే. ఇలా చిన్న చిన్న డిస్కషన్స్ మామూలుగా మైనర్. హ్మ్.
అవన్నీ వీళ్ళు వెళ్దాంలే గట్టిగా మాట్లాడుకుంటున్నారు అనేపాటికి మాయకి అది నచ్చక నా ఇంట్లో ఇష్యూ నేను చూసుకుంటానని చెప్పి కొంచెం హార్ష్గానే మాట్లాడతారులేండి.
హ్మ్.
ఎవరితోని కూడా అంత సరదాగా మాట్లాడే మనిషి కాదు.
హ్మ్. హ్మ్.
అలా అని చెప్పి ఎవరితో గొడవలు కూడా లేవు.
హ్మ్.
నిన్న కూడా అలాగే ఆయన ఇక్కడ ఇంటి దగ్గరలోకి వచ్చినప్పటికీ డోర్ గట్టిగా దగ్గరికి వేశారంట ఇన్సైడ్ నుంచి.
హ్మ్.
ఎవరు వేశారన్నది ఆయనే చూడలేదు.
అయ్యో!
ఇంతకుముందు అలా జరిగినప్పటికీ ఆయన కూడా మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోయారు.
వచ్చి వెళ్ళిపోయారు. ఓకే.
అది నిన్న నైట్ పోలీసులు వాళ్ళు వచ్చిన తర్వాత చెప్పారు.
హ్మ్. అంటే అతను మీ మామయ్య గారు ఒంటి పైన చాలా గాయాలున్నాయి, కత్తిపోట్లున్నట్టు తెలుస్తోందా?
అవును, చాలా ఎక్కువ.
హ్మ్. అంటే ఎన్ని ఐడెంటిఫై చేశారు ఏమైనా పోలీసులు చెప్పటం?
ఎన్ని ఐడెంటిఫై చేసామంటే నేను కూడా చూశానండి, బట్ చెప్పలేను, చెప్పకూడదు ప్రజెంట్.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది కూడా తెలియదు. బట్ టూ హార్ష్ అండి, టూ మచ్ అండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇలా జరుగుతుందంటే ఇద్దరికి కూడా సరిసమానంగా చేయాలన్నట్టు చేశారేమో తెలియదు, కానీ
హ్మ్. ఇద్దరు సేమ్ సిట్యుయేషన్ ఉందా?
సేమ్ సిచ్యువేషన్ అండి. ఇంట్లో కంప్లీట్ వైట్ టైల్, ఎక్కడో కొంచెం కొంచెం వైట్ టైల్ కనపడిందండి.
ఓహ్! అంత భయంకరంగా అసలుంది.
వాళ్ళ ఏజ్కి వాళ్ళు పడిన కష్టానికి నాకు భయం వేస్తుంది. నా పేరెంట్స్ కూడా సేమ్ ఏజ్.
ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరి ఏజ్ ఎంత ఉంటుందండి?
ఆయనది 66 అండి, అత్తది 58.
ఓకే. సో, ఇవి అంటే పిల్లల దగ్గరికి వెళ్దాం, లేదంటే ఇక్కడే ఉందాం ఇలా.
టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇష్టం బాగా.
హ్మ్.
యూఎస్ కూడా 2-3 టైమ్స్ 6 months వెకేషన్కి వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్ళొచ్చారు.
హ్మ్. హ్మ్.
మాయ అసలు వీసా కూడా చేయించుకోలేదు.
హ్మ్.
బట్ అత్తకి ఏంటంటే టుగెదర్ వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దాం అని ఆ డిస్కషన్స్ తప్ప ఎప్పుడు ఎవరితోనూ ఏమీ లేదు.
హ్మ్. అంటే ఇద్దరు శరీరం నిండా ఇన్ని కత్తి గాయాలు ఉన్నాయంటే అక్కడ ఏమైనా ఉన్నాయా? అంటే ఏమైనా వెపన్స్ తీసుకొచ్చిన వాళ్ళు ఏమైనా వదలటం గాని అది.
నేను చూడలేదండి, నేను చూడలేదు.
హ్మ్.
నేను అసలు వాళ్ళని చూసి వచ్చేసాను.
హ్మ్. ఇంకొకటి వింటున్నాం, ఎవరో అంటే ఇంట్లో చోరీకి వచ్చిన దుండగులు ఇలా చేసున్నారు అని. ఏమైనా మిస్ అయ్యాయండి? Things, valuable things like gold గాని?
valuable things అంటే నేను ఆయన ఒంటి మీద ఎప్పుడు గోల్డ్ వేసుకోరు.
హ్మ్.
నెవర్. ఆవిడ ఒంటి మీద ఉంటుంది, బట్ నిన్న నైట్ ఆవిడ ఒంటి మీద ఏమీ లేదండి, అసలు ఏమీ లేదు. బట్ పోలీస్కి ఎక్కడో ear rings and hand ring దొరికాయని చెప్పి అది మా వాళ్ళకి ఇచ్చేశారు.
సో అంటే మొన్న సేమ్ టైం, అంటే ఇది గురువారం సాయంత్రం జరిగినటువంటి పరిస్థితి. ఆ రోజు ఈ ఏరియాలో ఒక పండగ జరగడం వల్ల ఎవరు హడావిడిలో ఉన్నారు అన్నట్టు విన్నాం.
ఆ రోజు ఇక్కడ రాసాలమ్మ కాలనీ అని చెప్పి ఆపోజిట్ కాలనీ అండి, అక్కడ ఏదో పండగ ఏదో జరిగిందంట. ఈవినింగ్ టైంలో ఏదో ఊరేగింపు పెద్ద సౌండింగ్ ఏదో అయిందంట అదే టైంలో, ఆ టైంలోనే అయిందంట.
ఓకే.
బట్ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకైతే వినిపించింది ఈ సౌండింగ్, బట్ మాకెవరు ఆ రోజు చెప్పలేదు.
కానీ అందరూ అటెన్షన్గా ఉండడానికి అక్కడ పండగ మీద మూడు వెళ్తూ ఉంటుంది.
ఆ రోజు మాకు ఈ చుట్టుపక్కల ఎవరు చెప్పలేదు. నిన్న మేము అనుకోకుండా స్వీట్ ఇద్దామని వచ్చిన తర్వాత స్వీట్ ఇవ్వడం కాకుండా మేము ఇలా చూస్తాం
విషాదంగా ఉంది. ఓకే. ఇప్పుడు పిల్లలు వాళ్ళు వస్తున్నారండి?
వస్తున్నారండి. ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. ఎయిర్లో ఉన్నారు. మార్నింగ్ 3:30 అరౌండ్ హైదరాబాద్లో ల్యాండ్ అవుతారు. ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఫ్లైట్కి వైజాగ్ వస్తారు.
కానీ ఒక దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే చుట్టూ ఇల్లులు ఉన్నాయి, పక్క పక్కనే ఇల్లులు ఉన్నాయి. ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితి అయిపోయింది. ఇద్దరు ప్రాణాలు దారుణంగా దారుణంగా అసలు.
దానికి ఎవరు ఏం చేయలేమండి, దానికి ఎవరు ఏం చేయలేము. అన్ఫార్చునేట్లీ ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఎగ్జాక్ట్ లొకేట్ చేస్తూ సీసీ కెమెరాస్ కూడా లేవు.
అయ్యో, ఇది ఇంపార్టెంట్ కదా అసలు.
ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, ఈ విషయం తెలిసినప్పటి నుంచి పోలీస్ వాళ్ళు మాత్రం టూ మచ్ అండి. నేను నిన్న ఈవినింగ్ 4 o'clock నుంచి, అంటే ఈవినింగ్ 4 అయింది నాకు తెలిసినప్పటికీ, పోలీస్ ఇక్కడ వచ్చినప్పుడు అరౌండ్ 6 అయింది. అప్పటి నుంచి ఇప్పటికి చాలామంది అండి ఎక్కడెక్కడో స్టేషన్ నుంచి వస్తున్నారు. ఈవెన్ సిపి గారు కూడా నిన్న ఈవినింగ్ వచ్చి ఒక 1 hour కంప్లీట్గా మొత్తం అంతా చూసి వెళ్ళారు. చాలా చేస్తున్నారండి, బట్ ఇంతవరకు ఏం తెలియట్లేదు.
సో ఇంటికి ఒక సీసీ కెమెరా ఉన్నా, ఈ ఏరియాకి కవర్ అవుతున్నట్టు ఒక సీసీ కెమెరా ఉన్నా ఈ పాటికే వాళ్ళెవరు అనేది మనకి ట్రేస్ అవుట్ చేసేవారు.
పోలీస్ వాళ్ళు ట్రేస్ అవుట్ చేసేవారేమోనండి, బట్ వాళ్ళకి చాలా కష్టమవుతుందండి,
కానీ ఇలాంటి సందర్భంలోనే సీసీ కెమెరాల ఇంపార్టెన్స్ తెలుస్తుంది కదా.
చాలా తెలుస్తుందండి. నాకైతే ఒక సైట్ ఉంది, మా ఫాదర్ ఇచ్చింది. ఇండిపెండెంట్గా కట్టుకోకుండా ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకున్నందుకు నేనైతే నా పర్సనల్గా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అండి. ఒకప్పుడు నా ఇల్లు ఉంటే చాలా అనుకున్నా, ఇప్పుడు నలుగురితో కలిసి ఉండడం బెటర్ ఏమో అనిపిస్తుంది.
కొన్ని విషయాలు, కొన్ని దురదృష్టకరమైన సంఘటనల నుంచి కొంత అంటే జాగ్రత్తలు కూడా మనం తెలుసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది.
తెలుసుకోవాలి, నేను అది మంచి పని చేశానేమో అనిపించింది అండి. గేటెడ్ కమ్యూనిటీలో ఉండడం సేఫ్ అండి, అంతే. నా ఇల్లు నా భూమి అనుకోవడం కన్నా నలుగురితో కలిసి ఉందాం అనుకోవడం బెటర్ ఏమో అనిపించింది.
ఎంత భయంకరంగా ఉంది అసలు సిచ్యువేషన్.
నిన్నంటే నాకు తెలీదు,
జనరల్గా ఇలాంటివి సినిమాల్లో అంటే టార్గెటెడ్గా కొంతమంది ఏదో ఒక అటాక్స్ చేయటం, చంపేయటం, బట్ సేమ్ అట్లానే అనిపిస్తూ ఉంది కదా.
ఇంజురీస్ కూడా అలాగే ఉన్నాయండి. బట్ అదేదో వాళ్ళేదో వయసులో ఉన్నారు, ఎవరికేదో హాని చేశారు, అలాంటి ఇంజురీస్, ఆ ఇంజురీస్ చూస్తుంటే ఆ ఏజ్కి వాళ్ళు ఎందుకు అలా పడాలని
అనుకోవడానికి కూడా లేదు. అంత పెయిన్ అసలు.
టూ మచ్ అండి.
ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. రాజీవ్ నగర్ కాలనీలో ఒక్కసారిగా అందరూ షాక్లో ఉన్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు యూఎస్లో సెటిల్ అయ్యారు కాబట్టి ఇక్కడే భార్యాభర్తలు ఉంటున్నారు. ఆయన కూడా డాక్ యార్డ్లో రిటైర్డ్ ఎంప్లాయీ, భార్యతో కలిసి ఉంటున్నారు. చిన్న చిన్నగా వాళ్ళిద్దరి మధ్య అంటే ఊరికే పిల్లల దగ్గరికి వెళ్ళిపోదామని లేదంటే ఇక్కడే ఉందామని ఇట్లాంటి డిస్కషన్స్ తప్ప ఇంకొకటి లేదు. కానీ ఇద్దరు ఒంటిపైన ఉన్నటువంటి కత్తి గాయాలు ఏవైతే కత్తి పోట్లు ఉన్నాయో అవి చూస్తే తట్టుకోవడం నా వల్ల కాలేదు. ఇప్పుడు మనం ఎవరైతే మాట్లాడారో చనిపోయినటువంటి యోగేంద్ర బాబు గారు వాళ్ళ మేనల్లుడు, ఆయన మేనల్లుడు 10th క్లాస్లో మంచి మార్క్స్ రావడం వల్ల స్వీట్స్ ఇద్దామని ఇక్కడికి వచ్చాము. ఇంతలోనే ఇంత ఘోరం క్షణాల్లో జరిగిపోయింది, ఎవరు తెలుసుకోలేకపోయారు. పెద్ద కేకలు వినపడినప్పటికీ కూడా చుట్టుపక్కల వాళ్ళు పూర్తిగా అటెన్షన్ ఒకవేళ పే చేయాలి అనుకుంటే వెళ్ళున్నా కూడా అప్పటికి ఎవరొకరిని సేవ్ చేయడానికైనా అవకాశం ఉండేదేమో. కానీ ఎవరు ఊహించలేనటువంటి సిచ్యువేషన్ ఇది. అయినా ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. 70-60 ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళని ఇంత టార్గెటెడ్గా క్రూరంగా హింసించి చంపటం అవన్నీ చూస్తేనే మాటల్లో కూడా నేను చెప్పలేకపోతున్నాను అనేటటువంటి తీవ్రమైన దుఃఖాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. నిన్నటి నుంచి కూడా నిర్విరామంగా క్లూస్ టీమ్ అంతా ఇక్కడికి చేరుకోవడం, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఇక్కడికి రావటం, పూర్తిగా ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. ఏదైతే వాళ్ళ పిల్లలు అమెరికా నుంచి వచ్చిన తర్వాత మిగతా కార్యక్రమాలు కూడా జరిపించడానికి, పోస్ట్ మార్టం కూడా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ ఒక్క విషయం మనం తెలుసుకోవాలి, ఎప్పుడు ఏం జరుగుతుందో ప్రమాదం మనకు తెలియదు. కానీ ఇలాంటి నేరాలు జరిగినప్పుడు ఆ దుండగుల్ని పట్టించేది ఫస్ట్ సీసీ కెమెరాలు. ఎవరైనా ప్రత్యక్షంగా చూస్తే పర్వాలేదు, లేదంటే సీసీ కెమెరాలో వాళ్ళ కదలికలను బట్టి ఇమీడియట్గా కేసుని ట్రేస్ అవుట్ చేయడానికి కొంత అవకాశం ఉంటుంది. అది కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది పోలీసు వాళ్ళకి. కానీ ఈ ఏరియాను ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే అది కూడా మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంది. అక్కడి నుంచి ఇది 1 2 3 4 5, ఐదో హౌస్ అనమాట. అంతే. ఈ వరుసగా ఉన్న ఇల్లులు కనీసం రోడ్ని కవర్ చేస్తూ ఒక సీసీ కెమెరా ఉండున్నా కూడా ఈ పాటికే ఈ డబల్ మర్డర్కి సంబంధించి ఎవరు ఇంత క్రూరంగా హత్య చేసి వెళ్ళినటువంటి దుండగుల్ని ఇప్పటికే పోలీసులు పట్టుకోవడానికి కూడా ఒక అవకాశం ఉండేది. ఏదేమైనా చాలా బాధాకరమైన ఘటన అని చెప్పొచ్చు.